ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. రమణ మహర్షి శిష్యుల్లో ఒకరైనటువంటి పాల్ బ్రంటన్ గురించి మిగిలిన భాగం ఇప్పుడు తెలుసుకుందాం. ఆయన రమణ మహర్షితో అనేక సార్లు సమావేశమై సంభాషణలు జరిపారు. కొన్ని సమావేశాలు చిన్నవి, కొన్ని సుదీర్ఘంగా ఉండేవి. ఆయన ఎప్పుడూ కూడా చేతిలో ఒక నోట్బుక్, పెన్సిల్తో మహర్షిని ఎప్పుడూ అనుసరిస్తూ ఉండేవారు. ఆయన మహర్షిని శోధించి ప్రశ్నలు వేసి ఆత్మవిచారణ గురించి పూర్తిగా అర్థమయ్యే వరకు మహర్షిని వదలలేదు. మహర్షి కూడా తన వద్ద ఉన్నదంతా పాల్ బ్రంటన్కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే తన బోధ ప్రపంచవ్యాప్తి చెంది 10 మందికి ఉపయోగపడాలి కాబట్టి. దాన్ని లోతుగా అర్థం చేసుకున్న తర్వాత దాన్ని ఆయన తన పుస్తకము ఏ సర్చ్ ఇన్ సీక్రెట్ ఇండియాలో పొందుపరిచారు. ప్రపంచంలో మొదటిసారిగా నేను అనేదే దైవమని, తన దృష్టిని అంతరంగ ప్రకాశంపై నిలపాలని బోధించబడి ఒక పాశ్చాత్యుని కలము ద్వారా ఈ విషయం లిఖించబడ్డది. అదే సత్యాన్ని I am that I am అని దైవరాజ్యము నీలోనే ఉన్నదని బైబిల్ వెల్లడించింది. తన శక్తివంతమైన మాటల ద్వారా మనలో ప్రతి ఒక్కరిని అంతరంగం వైపుకు తిరగమని, అంతరంగంలోని ప్రకాశము లేదా చైతన్యం మనకు లభ్యమవుతుందని, భవిష్యత్తులో ఎప్పుడో కాదు ఇప్పుడే ప్రయత్నించమని చెప్పారు. స్పష్టత కలిగిన ఆయన మాటలు ఎంతో మంది పాశ్చాత్యులనే కాదు, చాలామంది భారతీయ మేధావులను కూడా మహర్షి వద్దకు వచ్చేట్లు చేశాయి. Major Chadwick, SS Cohen, Maurice Friedman, doctor Hafiz Syed, Dilip Kumar Roy, ఇంకా ఎంతో మంది ఇతరులు బ్రంటన్ వ్రాసిన పుస్తకం చదివే మహర్షి వద్దకు వచ్చారు. ఎందరో భారతీయ మఠాధిపతులు కూడా A search in secret India చదివి మహర్షి గురించి తెలుసుకున్నారు. రమణ మహర్షి రచించిన నవమణిమాల అంటే 9 రత్నాలు కలిగిన హారం, ఆయన నేను అనే బోధను ప్రపంచమంతా వ్యాప్తి చేసే పనిని అరుణాచలుడు తనకు అప్పగించారని వెల్లడి చేశారు. తను అరుణాచలం నుండి ఒక్క అంగుళం కూడా కదలకుండా అదెలా సాధ్యమవుతుంది? కాబట్టి పాల్ బ్రంటన్ లాంటి ఒకరు దాన్ని ప్రపంచంలో వ్యాప్తి చేయడానికి కావలసి వచ్చింది. పాల్ బ్రంటన్ అప్పటికప్పుడే ప్రజాదరణ పొందారు. ప్రపంచంలో నలుమూలల్లో ఆర్తితో బాధ చెందుతున్న నిజమైన సాధకులు ఈ పుస్తకం ద్వారా మిణుకు మిణుకుమనే ప్రకాశాన్ని చూడగలిగారు. ఇందు ఎవరికి వారే తమ అంతరంగం నందలి ప్రకాశాన్ని దర్శించడానికి అంతరంగంలోనికి దృష్టిని నిలపాలని నొక్కి చెప్పబడింది. అదే పండిత పామరులందరినీ ప్రభావితం చేసిన రహస్యం. పాల్ బ్రంటన్ మాటల్లో చెప్పవాలంటే ఈ అరుణాచల మహర్షి మాటలు ఇప్పటికి కూడా నా మనస్సులో మార్గాన్ని చూపే గొప్ప వెలుగు వెన్నెల వలె ప్రకాశిస్తూ ఉన్నాయి.
రాయ్ ఎమర్సన్, నేను అరుదుగా లభ్యమయ్యే మహాత్ములతోటి సమావేశాల ద్వారా బంగారు ఫలములను కోసుకోగలిగాను. మహర్షితోటి సంభాషించటం ద్వారా నేను బుట్టల నిండా బంగారు ఫలాలను కోసుకున్నాను. మన యూరప్ ఖండంలోని గొప్ప వేదాంతులు మహర్షి ముందు కొవ్వొత్తిని కూడా పట్టలేరు. జ్ఞానమును శాంతిని వెదజల్లే ఆయన అద్భుతమైన చిరునవ్వును ఎవ్వరూ మర్చిపోలేరు. మనలను అంత బాగా అర్థం చేసుకునే వారిని నేనెప్పుడూ చూడలేదు. ఆయన మాటలు కొన్ని నీ మార్గాన్ని నునుపుగాను సుగమంగాను చేస్తాయి. నీ యొక్క గాఢమైన అనుభూతి ద్వారా నీవు గ్రహించిన విషయాలను ఆయన మాటలు ధృవీకరిస్తాయి. పాల్ బ్రాంటన్ జ్ఞాపకార్థం ఆయన పుస్తకంలోని కొన్ని మాటలను ఉటంకిస్తాను. బ్రంటన్, మీరు మాట్లాడే ఆత్మ అనేది ఖచ్చితంగా ఏమై ఉంటుంది? మీరు చెప్పేదే నిజమైతే మానవునిలో ఇంకొక నేను ఉండవాలనే అని. భగవాన్, ఒక మనిషి రెండు గుర్తింపులు లేదా రెండు నేనులు కలిగి ఉండటం ఎలా సంభవం? దీన్ని అర్థం చేసుకోవాలంటే ఒక వ్యక్తి తన్ను తాను విశ్లేషించుకోవలసి వస్తుంది. ఒక మనిషి ఇతరులు తనను ఒక శరీరము, మనస్సు, వ్యక్తిత్వముల సమ్మేళనమైన వ్యక్తిగా అనుకోవడం ద్వారా తన గురించి తాను కూడా శరీరము, మనస్సు, వ్యక్తిత్వముల సమ్మేళనమైన వ్యక్తిననే భావించుకుంటున్నాడు. అలా భావించుటకు దీర్ఘకాలంగా అలవాటు పడటం వలన మన నిజస్వరూపాన్ని అతడు ఎన్నడూ దర్శించలేకపోతున్నాడు. అందుకనే నేనెవరను అనే ఆత్మ విచారణను జరపమని నేను నీకు చెప్పాను. నీ స్వస్వరూపాన్ని వర్ణింపమని నువ్వు నన్ను కోరావు. దాని గురించి ఏం చెప్పగలం? దేని నుండి నీ వ్యక్తిగతమైన నేను అంటే వ్యక్తిత్వ భావన అంకురిస్తుందో, ఎక్కడ ఈ భావం లయమైపోతుందో అదే నీ నిజస్వరూపం. బ్రంటన్, నేను అనే అహంత మాయమగుటయా? ఎవరైనా తన వ్యక్తిత్వ భావాన్ని ఎలా పోగొట్టుకుంటారు అని అడిగాడు. భగవాన్ చెప్తున్నాడు, ప్రతి ఒక్కరిలోనూ ఉదయించే తలంపులన్నింటిలోనూ మొదటి తలంపు నేను అనే ఆలోచనే. ముందు మనసులో నేను అనబడే ఉత్తమ పురుష సర్వనామము మొదలైన తర్వాతనే నీవు అనబడే మధ్యమ పురుష సర్వనామం బయలుదేరుతుంది. నీవు కనుక ఈ నేను అనే సూత్రాన్ని దాని మూలమును చేరు వరకు మానసికంగా అనుసరిస్తే అప్పుడు ఈ నేను అనే తలంపు మొట్టమొదటిగా ఉదయించే ఆలోచనగాను చిట్ట చివరిగా అంతరించే ఆలోచనగాను కొనుక్కుంటావు. ఇది అనుభవపూర్వకంగా తెలుసుకొనగలిగిన విషయమే. బ్రంటన్ అడుగుతున్నాడు, అలా ఒకరు తనలోకి తాను మానసిక విచారణ జరపటం అనేది సాధ్యమేనని మీరంటారా? భగవాన్ అంటున్నాడు, ఊరక ఉండు.
అంటే నిశ్చలమైన మనసుతో ఉండు, ఆలోచనలకు తావివ్వకు, అహం లేదా నేను అనే చైతన్యాన్ని తెలుసుకో. బ్రంటన్, నేను కళ్ళు తెరుచుకొని ధ్యానం చేయవలనా లేక కళ్ళు మూసుకొని ధ్యానం చేయాలనా అని అడుగుతున్నాడు. భగవాన్ అంటున్నాడు, మీరు కళ్ళు తెరుచుకొని గాని మూసుకొని గాని మీకేది అనుకూలంగా ఉంటే ఆ విధంగా చేయవచ్చు. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. మనస్సు కళ్ళ ద్వారా విషయాలను గ్రహిస్తేనే చూడటం అనేది జరుగుతుంది. మనస్సు అంతర్ముఖమై ఉండి విషయాలను గ్రహించకపోతే కళ్ళు తెరిచి ఉన్నప్పటికీ అది చూడదు. శబ్దముల విషయం కూడా అంతే. నీవు వాటిపై దృష్టిని ఉంచితే వాటిని వింటావు. నీవు ఏకాగ్రతతో నీలోని హృదయం మీదనే దృష్టి ఉంచితే నువ్వు శబ్దాలను వినవు. ఆసనం విషయంలో కూడా అంతే. జ్ఞాన మార్గానికి ఏ ఆసనం మంచిది అనే ప్రసక్తే లేదు. ఆసనం అంటే నిజానికి హృదయంలో నిలకడ కలిగి ఉండటయే. అది అంతర్గతమైంది. ఉత్తమమైన ఆసనం హృదయంలో నిలకడ కలిగి ఉండటమే. బ్రంటన్ అడుగుతున్నాడు, మేము ప్రయత్నం చేయవలెనా అంటే ప్రయత్నం అవసరమా అని. భగవాన్ చెప్తున్నారు, ప్రయత్నం లేకుండా ఎవరూ విజయాన్ని సాధించలేరు. మనోనిగ్రహం అనేది ఎవరికీ జన్మ హక్కు కాదు. విజయాన్ని సాధించిన కొద్ది మంది తమ పట్టుదల వల్ల, అకుంఠిత దీక్ష వల్లనే విజయాన్ని సాధిస్తారు. మన దృష్టిని వస్తువుల వైపునకు, విషయాల వైపునకు, మేధస్సు వైపునకు త్రిప్పితే మనము ఆ విషయాలనే గ్రహిస్తుంది మనసు. మనసు ఆ విషయాలనే గ్రహిస్తుంది. అదే మన ప్రస్తుత దుఃఖానికి కారణం. కానీ మనము అంతరంగంలోకి తిరిగి మన దృష్టిని హృదయం వైపే నిలిపి ఉంచితే దాని గురించి మాత్రమే ఎరుకతో ఉంటాం. కాబట్టి అంతా కూడా మనము దృష్టిని ఎటువైపు త్రిప్పుతాము, బాహ్యం వైపుగా, అంతరంగంలోనికా, లేదా దేనిపై దృష్టి నిలుపుతాం అనే దానిపైనే ఆధారపడి ఉంటుంది. బ్రంటన్ మేమెలా ధ్యానం చేసుకోవాలి అని అడుగుతున్నాడు. భగవాన్ చెప్తున్నారు, మీరు తెలుసుకునవలసిందల్లా కనులు మూసుకొని అంతరంగంలోనికి మీ శ్రద్ధను లేదా దృష్టిని ప్రసరింపచేయటమే. బ్రంటన్, నేను దైవాన్ని అని చింతించుట ఉపయోగకరమైందేనా అని. భగవాన్, అహం అహం అని స్ఫురించే ఆత్మయే దైవం. నేను అనే ఆలోచన కాదు, దాన్ని గ్రహించు, దాని గూర్చి ఆలోచించుట కాదు. నేను నేనైన నేను అంటే ఒకరు తన స్వస్వరూపంగా నిలిచి ఉండుటయే ఆత్మనిష్ఠులై ఉండుటయే. ఎవరైనా ఎప్పుడైనా తన స్వస్వరూపమైన ఆత్మయే కాని వేరేమీ కాదు. ఆ సమయంలో పెంపుడు ఉడత భగవాన్ సోఫాపై నుండి బయటకు పారిపోవుటకై అవకాశం కొరకు వేచి ఉంది. భగవాన్ దాన్ని పట్టుకొని ప్రతి ఒక్కరూ బయటకు పెరగెత్తాలని, దూసుకుపోవాలని కోరుకుంటారు. బయటకు వెళ్ళటానికి అంతు ఉండదు. బాహ్య విషయాలను గురించి ఆలోచించుటకు అంతు ఉండదు అని. ఆనందం అనేది లోపలనే ఉంది, బాహ్యంలో కాదు.
బ్రంటన్ లండన్ దగ్గరలో ఒక ప్రశాంతమైన గ్రామంలో ఉండగా భగవాన్ ఆయనకు ధ్యానంలో కనిపించి ఆయన రెండవ పుస్తకమైన the secret path అంటే రహస్య మార్గం అనే పుస్తకాన్ని రాయమన్నారు. అప్పుడు భగవాన్ అనుగ్రహం వల్ల ఒక ప్రవాహంలాగా రచన సాగింది. ఫలితంగా 9 పుస్తకాలు వెలువడ్డాయి. వీటిలోకి పరమాత్మకై అన్వేషణ అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. వీటన్నింటిలోకి కూడా పరమాత్మకై అన్వేషణ అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుందట. ఎందుకంటే ఆయన భగవాన్ సన్నిధిలో పొందిన అనుభవాలన్నింటినీ సాధకులకు మార్గం చూపటం కోసం ఎలా ఆచరణలో పెట్టాలి అనేది తెలపడం కోసం వెల్లడించారు. 1938 లేదా 39లో పాల్ బ్రంటన్కి రమణాశ్రమ నిర్వాహకులకు మనస్పర్ధలు వచ్చాయి. వాటి వల్ల భగవాన్ హాలులో బ్రంటన్ నోట్స్ రాసుకోవడానికి వీలు లేకపోయింది. ఇది ఆయనకెంత కోపాన్ని కలిగించింది అంటే అసలు ఆశ్రమ సమీపంలోనే ఆయన ఉండలేకపోయారు. ఆయన వెళ్ళిపోయారు. మైసూర్ మహారాజు గారి సహకారంతో 1947 వరకు భారతదేశంలో ఉన్నారు. కానీ ఆయన భగవాన్ తోటి ఎప్పుడూ సంబంధం కొనసాగించారు. ఆయనను భగవాన్ పట్ల పరిపూర్ణమైన భక్తి, శరణాగత భావం ఉన్నాయి. ఆయన తన్మయత్వంతో వ్రాసే లేఖల ద్వారా భగవాన్తో ఎప్పుడూ కూడా సంబంధం కలిగే ఉన్నారు. ఒక లేఖలో బ్రంటన్ ఇలా రాశారు: భగవాన్, నేను అంటే ఆత్మ ఎల్లవేళలా నా హృదయ కుహరంలో నన్ను కలుస్తుంటారు. భగవాన్ కూడా పాల్ బ్రంటన్ అంటే ఆపేక్షగా ఉండేవారు. ఒకరోజు హాల్లో ఉండగా భగవాన్ బాహాటంగానే చెప్పారు, పాల్ బ్రంటన్ గురించిన ఆలోచన నా మనసులోనికి వస్తూ ఉంది. పాల్ బ్రంటన్ కూడా భగవాన్ని తలుచుకుంటున్నట్లు రూఢీగా చెప్పగలను. సరిగ్గా అదే సమయంలో ప్రపంచంలో ఆవలి వైపున పాల్ బ్రంటన్ ఒక ప్రవచనము ఇవ్వబోతూ భగవాన్కి తన వందనాన్ని సమర్పించుకున్నారట. మరొకసారి హాల్లో ఉండగా భగవాన్ పోస్టులో ఒక పాంప్లెట్ అంటే కరపత్రం అందుకున్నారు. ఆ పత్రంలో పాల్ బ్రంటన్ వ్రాసిన సూక్తి వాక్యం ఒకటి ముద్రించబడింది. భగవాన్ దాన్ని పెద్దగా చదివారు. అందులో పాల్ బ్రంటన్ ఇలా రాశారు: నేను పూర్ణమైన శాంతిలో ఉన్నాను. అహంకారం, వ్యక్తిత్వం ఇంకా ఉన్నది, కానీ అది పూర్తిగా రూపాంతరం చెందింది. నా విలువలేని వ్యక్తిత్వం కంటే చాలా ఉన్నతమైనదేదో నా చైతన్యంలో ఉదయించి నేనుగా మారుతుంది. నేను కళ్ళు చెదిరే కాంతి సముద్రం మధ్యలో ఉన్నాను. నేను పవిత్రమైన ఆనందపు వడిలో ఉన్నాను. దైవానుగ్రహం పూర్తి శరణాగతితో వేడుకున్నప్పుడు మాత్రమే దిగివచ్చి పనిచేస్తుంది. అది లోపల నుండే పనిచేస్తుంది. ఎందుకంటే దైవము అన్ని జీవుల హృదయాల్లో ఉంటారు కాబట్టి. దాని గుసగుసలు కేవలం శరణాగతితోనూ ప్రార్థనతోనూ పరిశుద్ధమైన మనసులోనే వినిపిస్తాయి. హేతువాదులు, తార్కికులు అది వింటే నవ్వుతారు, నాస్తికులు దాన్ని నిరసిస్తారు. కానీ అది ఉన్నది. అది పరిధిలోని చైతన్యంలోనికి దైవం దిగి రావటమే, అంటే అవతరించటమే. అది ఒక ఊహించని, ముందుగా చెప్పలేని శక్తి యొక్క రాకడయే. అది విశ్వంలోని నిశ్శబ్దం నుండి వినవచ్చే గొంతుకయే. అది దాని నిబంధనలను అనుసరించి ప్రామాణికమైన అద్భుతాలను చేయగలదు. ఈ సంఘటన అనుదినము రమణులతో డే బై డే విత్ భగవాన్ అనే పుస్తకంలో వ్రాయబడింది. 1952లో మహర్షి సమాధి చెందిన పిదప పాల్ బ్రంటన్ రమణాశ్రమానికి వచ్చారు. అది ఎంతో చక్కగా ఉంది. ఎందుకంటే భగవాన్ భౌతికంగా ఉన్నప్పటికీ లేనప్పటికీ ఆయనకేమీ తేడా కనిపించలేదు. మునుపు భగవాన్ భౌతికంగా ఉన్నప్పుడు కూడా బ్రంటన్ రమణుల ఆధ్యాత్మిక సన్నిధిలోనే మునిగిపోయి ఉండేవారు. ఆయన సన్నిధానంలో భగవాన్ సద్గురువు శరీరాన్ని వీడుట వలన మా అనుబంధం తెగిపోలేదు. మా మధ్యన పరస్పర అనుసంధానం నిరోధించబడలేదు. ఆయన ఇంకా నాలో ఒక ఉదాత్తమైన శక్తి వల్లే రక్త మాంసాదులతో కూడిన శరీరంతో సంబంధం లేని ఒక ఉనికి వల్లే జ్ఞాన ప్రకాశం వల్లే ఉన్నారు. కానీ ఆయన నాలో ఉండుట మాత్రం స్పష్టం. ఆయన మహర్షిని సర్వోత్కృష్టమైన దైవశక్తికి శుద్ధమైన మార్గంగా ఆరాధించేవారు. ఆయనను యువ సాధకులకు ఒక సందేశం ఇవ్వమని కోరినప్పుడు ఆయన ఇలా అన్నారు: నిరంతరాయంగా నేనెవరను అనే విచారణను కొనసాగించండి. దేహేంద్రియాలతో ఈ నేను అనే వ్యక్తిత్వం ఎలా మిళితమవుతుందో, గాఢ నిద్రలో ఎలా హృదయంలో ఉండి ఆత్మసుఖాన్ని అనుభవిస్తుందో బాగా విశ్లేషించండి. నేను అనే ఆలోచన ఏ మూలం నుండి ఉత్పన్నమవుతుందో కనుగొనటానికి తీవ్ర ప్రయత్నం చేయండి. ఎల్లప్పుడూ ధ్యానాన్ని కొనసాగించండి. మీ దృష్టిని అంతరంగంలోనికి మళ్లిస్తూనే ఉండండి. ఏదో ఒక రోజున ఆ ఆలోచనా చక్రం యొక్క వేగం తగ్గి అంతర్జ్ఞానము గూఢంగా ఉదయిస్తుంది. దానంతట అదే తెలియబడే ఆ సహజ జ్ఞానాన్ని అనుసరించు. నీ ఆలోచనలను కట్టిపెట్టు. అది నిన్ను చివరకు నీ లక్ష్యమైన సంశయములను ఊగులాట లేకుండా స్థిరంగా ఉండు. శాశ్వతమైన ఎడతెగని శుద్ధ చైతన్యానికి నడిపిస్తుంది, చేరుస్తుంది. 1963లో ఆత్మ సాక్షాత్కారం పొందిన తరువాత పాల్ బ్రంటన్ సున్నితమైన శాంతిని ప్రసరించే పవర్ స్టేషన్గా అయ్యారు. ఆయన అంతర్ప్రకాశం యొక్క సౌందర్యం ఎంతో మంది సాధకులను ఆకర్షించింది. సత్యమైన ఆధ్యాత్మిక అనుభవం కోసం అనేక సంవత్సరాలు ఎడతెగకుండా సాగించిన అన్వేషణలో ఎన్నటికీ పట్టువదలని, నిరాశ చెందని ఆయన ఉత్సాహాన్ని మనము చూడవచ్చు. ఈ అనుభవము ఆయనకు మహర్షి యొక్క ప్రథమ దర్శనంలోనే కలిగినప్పటికీ అది అనేక సంవత్సరాల పాటు నిగూఢంగా మరుగున పడి పోయి ఉందన్నమాట. దాన్ని ఆయన స్వంతం చేసుకోవడానికి ఆయన అనేక సంవత్సరాల పాటు కఠినమైన జారిపోయే ఆధ్యాత్మిక బాటలో ప్రయాణించవలసి వచ్చింది. ఆయన నూతన సాధకులను కలిసినప్పుడల్లా అంతరంగంలో విచారణ కొనసాగించాలని, సద్గురువు యొక్క పవిత్రమైన బోధనను దృఢంగా ఆచరణలో పెట్టాలని నొక్కి వక్కాణించేవారు. ఆయన ఇలా వ్రాసారు: మానవ సహజమైన అన్ని లోపాలు దోషాలు నాలో కూడా ఉన్నాయి. దారిలో రోడ్డు పక్కన ఎన్నోసార్లు పడిపోయాను. నా అంతట నేనే నిలదొక్కుకొని ప్రతిసారి చిట్ట చివరకు లక్ష్యాన్ని సాధించాను. 1970వ దశకంలో అపాపంత్ అనే ఆయన ఇంగ్లండులో భారత రాయబారిగా ఉండేవారు. మారిస్ ఫ్రిడ్మన్ పుణ్యమా అని అతడు అప్పటికే భగవాన్కి గొప్ప భక్తుడు. లండన్లోని భారతీయ విద్యాభవన్లో భగవాన్ చిత్రపటాన్ని ఆవిష్కరించడం ద్వారా భగవాన్ పట్ల తన కృతజ్ఞతను వ్యక్తపరచాలనుకున్నారు. చాలా ఎక్కువ మంది సభకు వస్తారని అంచనా వేయబడింది. ఆ ఉత్సవాలలో భాగంగా ఒక జ్ఞాపకార్థంగా ఒక పత్రికను అచ్చువేశారు. ఆ ఆలోచన వచ్చిన నాటి నుండి నన్ను సంప్రదించడం ప్రారంభించారు. పాల్ బ్రంటన్ను ఆహ్వానించవలసిందిగా, ఆయన్ను ప్రధాన ఉపన్యాసకునిగా ఉంచవలసిందిగా నేను సలహా ఇచ్చాను. తను రావడానికి బదులుగా ఒక వ్యాసాన్ని ఆ పత్రికలో ముద్రించడానికి పంపారు ఆయన. తన గురువు రమణులను ఆరాధనాపూర్వకంగా స్మరిస్తూ వ్రాసిన గొప్ప వ్యాసం అది. నేను దాన్ని ఆశ్రమ పత్రిక అయిన మౌంటైన్ పాత్లో కూడా ముద్రింపచేశాను. నేను ఆయన నివాసంలోనికి అడుగిడి మహర్షి సగము మంచమునకు చేరగిలబడి సగము కూర్చుని ఉన్నట్లున్న భంగిమలో చూచి 40 సంవత్సరములు గడిచిపోయాయి. అంత సుదీర్ఘకాలం తర్వాత చాలా జ్ఞాపకాలు కొంతవరకు మరుగున పడిపోతాయి, లేనిచో పూర్తిగా కనిపించకుండా పోతాయి. కానీ నేను ఈ విషయంలో పూర్తి నిజాయితీతో చెప్పగలను, ఆ రెండింటిలో ఏదీ జరగలేదని. అందుకు భిన్నంగా ఆయన ముఖము, శరీరము, పరిసరాలు అప్పుడెంత స్పష్టంగా చూశానో ఇప్పుడు కూడా అంతే స్పష్టంగా నాకు జ్ఞాపకం ఉంది. అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, ధ్యాన సమయంలో ఆయన ప్రకాశవంతమైన సన్నిధి మొదటి రోజు ఎలా ఉందో ఈ రోజు కూడా అంతే నిజంగా స్పష్టంగా ఉన్నది. ఒక చెప్పుకోదగిన భక్తుడు విశిష్టమైన సద్గురువును ప్రశంసిస్తున్నారు. 1960లో రమణాశ్రమానికి వచ్చే సందర్శకుల బాగోగులు చూస్తుండేవాడిని. నేను ఒక గైడ్ వలె వారిని చూడవలసిన ప్రదేశాలన్నీ తిప్పి చూపించేవాడిని. పాశ్చాత్యులు చాలా తక్కువగా వచ్చేవారు. నేను వారిని ఇష్టపడేవాడిని. ఎందుకంటే సాధకుల మధ్య ఉండాలని నాకు ఆతృతగా ఉండేది. పాత భక్తులతో గడపటానికి ఎంత ఆత్రంగా ఉండేవాడినో, మహర్షిని ఆయన బోధలను వెతుక్కుంటూ వచ్చే కొత్త సాధకులతో సమయం గడపటానికి అంతే ఉత్సాహంతో ఉండేవాడిని.
వారిలో కొంతమంది పాల్ బ్రంటన్ సూచన వల్ల ఇక్కడకు వచ్చామని వెల్లడించేవారు. ఆయన తప్పనిసరిగా వారితో కంచి శంకరాచార్యుల వారి వద్దకు వెళ్ళండి, ఆయన సజీవ శరీరంతో ఉన్న సత్యమే సుమా, అంటే దైవమే అని అర్థం. అన్నింటికంటే ముఖ్యంగా రమణాశ్రమానికి వెళ్ళండి, శరీరం లేని సత్యం అక్కడ ఉంది, దానినే మీరు అనుభవించాలి. నేను పాల్ బ్రంటన్కు ఉత్తరాలు రాసేవాడిని. ఎందుకంటే భగవాన్ గురించి ప్రపంచం మొత్తానికి తెలియజేసింది ఆయనే కాబట్టి ఆయన సలహాలు సూచనలు పొందాలనుకునేవాడిని. నేను ఆయనకు ఎన్నోసార్లు ఆశ్రమానికి వచ్చి ఉండవలసిందిగా ఆహ్వానిస్తూ లేఖలు వ్రాసిన సమాధానం ఏమీ కూడా వచ్చేది కాదు. కానీ నేను ఇక్కడకు సందర్శకులుగా వచ్చే ఆయన స్నేహితుల ద్వారా ఆయనకు ఉత్తరాలు పంపుతూ ఉండేవాడిని. ఆ లేఖల్లో ఒకదానిలో నేను ఆయనను ఇలా ప్రశ్నించాను. బ్రంటన్, మీరు మహర్షిని పని జ్ఞానం గురించి అడిగారు. మీరు భగవాన్తో అడవిలో ఉన్న ఆశ్రమంలో ఉన్నారు. మేము జీవనయానానికై అంటే జీవన భృతికై ప్రపంచంలోనికి వెళ్ళి డబ్బు సంపాదించుకోవాలి. కావున నేనెలా జీవించాలి? మీకు భగవాన్ స్వయంగా పనికి జ్ఞానానికి భేదం లేదని చెప్పారు. కావున మీకు ఈ విషయంలో స్పష్టత ఉంటుంది కాబట్టి అది కాస్త నాకు తెలపండి అని. జవాబుగా ఆయన క్లుప్తంగా అందంగా ఉన్న లేఖను ఒక మిత్రుని ద్వారా పంపారు. పనులు నీకు వాటంతటా అవే సంభవిస్తాయి కదా. ఇప్పుడు పనులను నువ్వే చేస్తున్నాననుకుంటున్నావు, కానీ అది తప్పు. పనులు నీ ద్వారా జరుగుతున్నవి, నేనే చేయిస్తున్నాను అనే భావన నుండి నా ద్వారా జరుగుతున్నవి అనే భావనకురా. రమణ మహర్షి దైవశక్తి లేదా మహోన్నత శక్తి ప్రవహించడానికి ఉన్న నిర్మలమైన మార్గం వంటివారు. నువ్వు నేను కూడా అంతే. ఈ మహర్షులు, మహాత్ములు, మెస్సయ్యలు కూడా దైవశక్తి ప్రవహించడానికి దారులు మాత్రమే. నువ్వు నేను కూడా అంతే. మహర్షుల వల్లే మనము కూడా మార్గముగా మారి దైవశక్తిని మనగుండా ప్రసరింపనిస్తే పనికి జ్ఞానానికి తేడా లేదు. నీ ద్వారానే పనులు జరుగుతున్నాయనే ఉద్దేశం నీకు కలిగిన క్షణమే అంతా తేలికగా మారిపోవటం నీవు చూస్తావు. జీసస్ నీకు నువ్వే వెలుగువి కావాలి అన్నారు. నీలోని భారమేమిటి? నేను పనులు చేస్తున్నాననే కర్తృత్వ భావన, జరిగిపోయిన కాలపు జ్ఞాపకాలు, భవిష్యత్తు గురించిన ఆలోచనలు, ఇవన్నీ కలగలిపి నీలో భారాన్ని కలిగించుతాయి. వాటిని వదిలేసి మహోన్నత శక్తికి శరణాగతి చెందు. నీవు ఎంత తేలికగా మారతావో అంటే నీలోని భారం మొత్తం తొలగిపోయి ఎంతో తేలికైన భావం నిన్ను ఆశ్చర్యపరుస్తుంది. నేను ఎన్నిసార్లు ఆశ్రమానికి వచ్చి ఉండమని ఆహ్వానించినా ఆయన ఎప్పుడూ కూడా అంగీకరించలేదు. కానీ ఆయన చనిపోయిన తర్వాత ఒక నెల రోజులకు ఆయన సెక్రటరీ నుండి లేఖ వచ్చింది. గణేశన్, నేను ఎన్నో పనులలో ఉండటం చేత మీకు ముందుగా వ్రాయలేకపోయాను. బ్రంటన్ చనిపోవటానికి కొద్ది గంటల ముందు ఆయన నన్ను పిలిచి గణేశన్కు ధన్యవాదాలు తెలుపుతూ లేఖ వ్రాయి అని చెప్పారు. తర్వాత న్యూయార్క్ దగ్గరలో బ్రంటన్ యొక్క సంస్థ జ్ఞానపు బంగారు రాయిని సందర్శించే గొప్ప భాగ్యం నాకు కలిగింది. ఆ సంస్థకు ఆయన పేరు పెట్టాలని అక్కడి వారు అనుకొనగా ఆయన దానికి అంగీకరించలేదు. డామియాని అనే భారతీయుడు బ్రంటన్ యొక్క ప్రవచనం కొరకు అక్కడ ఏర్పాటు చేసి ప్రముఖంగా కనిపించే చోట బ్రంటన్ యొక్క పెద్ద ఫోటోను పెట్టారు. బ్రంటన్కు తను ప్రవచనం ఇచ్చే చోటును, అక్కడ ఏర్పాట్లను ముందు రోజే చూసే అలవాటుండేది. తన ఫోటోను అక్కడ చూసినప్పుడు దాన్ని అక్కడి నుండి తొలగించి మా సద్గురువు చిత్రాన్ని అక్కడ ఉంచండి అన్నారు. ప్రపంచం నలుమూలలకు చెందిన ఆధ్యాత్మిక సాధకులు పాల్ బ్రంటన్కు ఎంతగానో రుణపడి ఉంటారు. వేద కాలం నుండే నీలోనికి తిరిగి నీలో ఉన్న దైవాన్ని దర్శించు, అదే నీవు అని చెప్తున్నప్పటికీ మనకెవరికి ఏం చెయ్యాలో తెలియదు. జీసస్ దైవరాజ్యం నీలోనే ఉన్నది అని చెప్పినప్పుడు కూడా ఆ మాటలను, వాటి భావాన్ని అవగాహన చేసుకున్నవారు లేరు. ఇప్పుడు పాల్ బ్రంటన్ ద్వారా భగవాన్ సందేశమైన లోనికి తిరుగు, హృదయంలోనికి చూడు, నిశ్చలంగా ఉండు, అహం నేను అనేదే దైవమని తెలుసుకో అనేది మనకు లభించింది. రేపు ఇంకొక శిష్యుని గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.